హేమంతం వచ్చిందంటే చాలు, కోటి శుభముల మార్గశీర్షం వచ్చేసినట్టే. లక్ష్మీ కళతో లోగిళ్లన్నీ కళకళలాడినట్టే. ఎటు విన్నా లక్ష్మీ నమస్తుభ్యం, ఎటు చూసినా నమస్తేస్తు మహామాయే అంటూ ఆ అమ్మను ఆర్తితో స్తుతించడం, పూజించడం వీణుల విందుగా వినిపిస్తూ నయనారవిందం చేస్తున్నట్టుంటుంది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ఈ మాసం ఆయన సతీమణి అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారికి కూడా మక్కువైనదే. ఈ మాసములో వచ్చే మొదటి గురువారం నుంచి 5 వారాల పాటు తనను నియమనిష్టలతో కొలిచిన వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుంది కనక మహాలక్ష్మి. మార్గశిరమాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో, సంవత్సరములోని మిగిలిన 11 మాసాల్లోనూ వారికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుంది. వారి మార్గం విజయ పథమై విరాజిల్లుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి కరుణాకటాక్షాలు పొందాలనుకునే వారంతా ఈ మార్గశిరంలో ప్రత్యేక పూజలు చేస్తూ అమ్మవారికి దగ్గరవుతుంటారు. ఈ మాసములో ప్రధానంగా చెప్పుకోదగింది లక్ష్మీవార వ్రతమే. దీనినే కొందరు గురువార లక్ష్మీ పూజ అని, లక్ష్మీదేవి నోము అని కూడా పిలుస్తారు. మార్గశిర లక్ష్మీవార వ్రతం ఈప్సితాలను ఈడేర్చుకునేందుకు మహిళలకు లోకానికి దక్కినటువంటి ఒక మహోత్కృష్టమైన వరం. మార్గశిర లక్ష్మీ పూజ 5 గురువారాలు చేయాల్సిన ఐశ్వర్యవ్రతం. ఈ నెలలో కనుక 4 లక్ష్మీవారాలు వస్తే 5వ వారంగా పుష్యమాసం తొలి గురువారం నాడు కూడా నోము చేసుకోవాలి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.